Hello guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఊర్లో అమ్మవారి వారాలు అయితే చేస్తున్నామండి. ముందుగా అమ్మవారి గుడికి వెళ్ళడానికి నేనైతే అన్నీ సిద్ధం చేసుకున్నాను. పసుపు, కుంకుమ, అరటిపళ్ళు, కొబ్బరికాయ, చీరలు. అమ్మవారి గుడికి అయితే వెళ్ళి వచ్చేసామండి. పొద్దున్నే వెళ్ళొస్తాం మేమైతే. తర్వాత అయితే బండి చేస్తారండి, ఉజ్రిగల బండి. ముందుగా వేపకర్రను తెచ్చి మా ఇంటి ముందు వేస్తే మా తాతయ్య మా అయ్య కలిసి బండిని అయితే సిద్ధం చేస్తారు. వాటికి రాయడానికి పసుపు, కుంకుమ, అందులో వేయడానికి నెయ్యిలు అయితే ప్రసాదంగా వేస్తారండి. వా అమ్మవారిని బ్రాహ్మణమ్మ అంటారు. పసుపు గుడ్డ, నలుపు గుడ్డ, తెలుపు గుడ్డ ఈ మూడు గుడ్డలు కూడా అమ్మవారిపై వేసి పూజ అయితే చేస్తామండి. చక్కగా అయితే బండిని అయితే సిద్ధం చేశారు, తయారు చేశారు. ఇగోండి ఈ విధంగా అయితే బండి తయారు చేస్తారు. ఒక వేపకర్రని నాలుగు చక్రాలుగా తయారు చేసి నాలుగు కర్రలు పెట్టి మధ్యలో బుట్ట పెడతారు. ఆ బుట్టలో ప్రసాదాలు అయితే వేస్తారు. ఫస్ట్ నుంచి మా ఊర్లో ఈ బ్రాహ్మణమ్మని తిప్పడం అనేది ఒక ఆనవాయితీగా ఉంటుందండి. మేము తయారు చేస్తాం కాబట్టి మేమే ఫస్ట్ పూజ అయితే చెయ్యాలండి. మేము పూజ చేసిన తర్వాత ఊర్లోకి అయితే అమ్మవారు అయితే వెళ్తారు. మేము పూజ చేసిన తర్వాతే ఊర్లో అందరూ పూజ చేస్తారండి. ముందుగా ముర్రాటనైతే అమ్మవారిపై పోసి చక్కగా బాగా కడిగి పసుపు కుంకుమ అయితే ఫుల్గా రాస్తామండి. వాటికైతే బొట్లు పెడతారు, ధూపం కూడా వేస్తారు, అగరబత్తులు పెడతారు. అన్నీ పెట్టిన తర్వాత చక్కగా అయితే పూజ అయితే చేస్తామండి. ఈ నెయ్యిలు అయితే ప్రసాదంగా తీసుకున్నవి ఆ నెయ్యిలు కూడా అందులో వేస్తాము. పసుపు గుడ్డ, నలుపు గుడ్డ, తెలుపు గుడ్డ మీకు చూపించాను కదా, వాటిని కూడా ఆ కర్రలపై వేస్తారండి. చక్కగా అయితే అమ్మవారిని అయితే పూజిస్తాం. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి కాబట్టి ఈ బ్రాహ్మణమ్మ మా ఊర్లోకి వస్తుంది. బ్రాహ్మణమ్మ ఊర్లో అందరూ కూడా పూజించిన తరువాతే మళ్ళీ అమ్మవారి దగ్గరికి ముర్రాటలు తీసుకొని అయితే వెళ్తామండి. చాలా చక్కగా అయితే జరుగుతుంది. ఈ బ్రాహ్మణమ్మని అంటే ఈ ఉజ్రిగుల బండిని మీరు కూడా ఎవరైనా ఊర్లో కూడా చేస్తారా? చేస్తే మాకు కూడా చెప్పండి. చాలా బాగుంటుందండి ఊర్లో ఇలాంటి వారాలు అయితే చేయడం చాలా సరదాగా కూడా ఉంటుంది. పూర్వకాలం నుండి వచ్చే ఇలాంటి అలవాట్లు చేయడం వల్ల మనకు కూడా తెలుస్తాయండి ఎలా చెయ్యాలి ఏంటి అనేది. కానీ ఊర్లో ఇలాంటివి చేయడం వల్ల చాలా సరదాగా ఉంటుంది. పల్లెటూరులో అయితే ఇలాంటి అమ్మవారి వారాలు అయితే చాలా ఎక్కువగా సందడిగా చేస్తారు. మా ఊర్లో అయితే కొంచెం లైట్గా చేస్తారండి. చాలా బాగుంటుంది కూడా ఇదైనా సరే. ఈ ఉజ్రిగల బండి అయితే ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరి ఇంటి వద్దకైతే వెళ్తుంది. ప్రతి ఒక్కరూ కూడా పూజ చేస్తారు. ఏ ఇల్లు తప్పకుండా అమ్మవారిని అయితే చక్కగా పూజ చేసుకుంటారండి. ఏ ఇల్లు తప్పదు, ప్రతి ఒక్కరూ కూడా చక్కగా పూజ చేసుకొని ఊరు దాటిన తరువాతే ఈ బ్రాహ్మణమ్మనైతే ఊరు దాటిస్తారు. ఊరు దాటిన తర్వాతే మళ్ళీ ఊర్లో అమ్మవారికైతే చల్లదనం చేయడానికి అందరికీ అయితే పిలుస్తారండి. ఊర్లో ఉన్న వారంతా ఒకేసారిగా ముర్రాటలు పట్టుకొని అమ్మవారి దగ్గరికి అయితే వస్తారు. చుంచిబుడ్లు పేలుస్తారు, టపాసులు పేలుస్తారు. అందరూ కూడా అమ్మవారికి కోళ్ళు, చీరలు పట్టుకొని తమ మొక్కులు అయితే సాధించడానికైతే వస్తారండి. చాలా చక్కగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి అయితే ముర్రాటనైతే తీసుకొని వస్తారు. కొందరైతే కోళ్ళు, చాలామంది చీరలు కూడా మొక్కుతారండి. చీరలు అన్నీ కలిసి అమ్మవారికి అయితే మొక్కి అమ్మవారి పైన వేస్తారు. ఎన్ని రకాల చీరలు అమ్మవారికి అయితే ఈ రోజైతే నిండుగా ఉంటుంది మా ఊర్లో అమ్మవారు అయితే. ఎందుకంటే అన్ని రకాల చీరలు కూడా అమ్మవారి మీదే వేస్తారు కాబట్టి ఎవరికి ఏ చీర నచ్చితే ఆ చీర పట్టుకెళ్ళిపోవాలా అన్నట్లుగా కూడా చూస్తారండి.
చాలా బాగుంటుంది. అమ్మవారు నిండగా చీరలు వేసి తమ మొక్కులు అయితే సాధిస్తారు. మా ఊర్లో మూడు గ్రామ దేవతలు ఉంటారండి, ముగ్గురు దేవతలు. ముగ్గురు కూడా అమ్మవారికి పూజ అయిపోయిన తర్వాతే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. ఏ అమ్మవారిలో ఎవరు కూడా పూజ చేయకపోయినా ఎవరు కూడా ఇంటికి వెళ్ళరు. ఎందుకంటే ముగ్గురు అమ్మవారిని పూజ చేసిన తర్వాతే కోళ్ళు అయితే కోస్తారండి. అమ్మవార్లకి వేటలేస్తారు. అది కూడా అన్ని దగ్గరలో పూజలు అందరూ చేసిన తర్వాతే ఈ వేటలు అయితే మొదలు పెడతారు. ఏ ఒక్కరు కూడా ఉండకుండా అందరూ చక్కగా పూజలన్నీ చేసుకున్న తర్వాతే ఈ అమ్మవారి దగ్గరికి అయితే ఈ వేటలు వేసుకొని అందరూ చక్కగా తమ చీరలన్నీ తీసుకొని బయటకైతే వెళ్తారండి. చాలా సరదాగా ఉంటుంది అమ్మవారి వారాలంటే కూడా. పూజలన్నీ పూర్తయిన తర్వాత హారతలన్నీ తీసుకున్న తర్వాత అందరూ అయితే కోళ్ళు కోయడం అయితే మొదలు పెడతారండి. ప్రతి ఒక్కరు కోళ్ళు కూడా కోసుకొని చక్కగా ఇంటికి వెళ్ళి అయితే ఈరోజు చికెన్ బిర్యానీ చేసుకొని చికెన్ చేసుకొని చక్కగా తింటారు. వారాలు అయితే చాలా సరదాగా జరిగాయండి. మా ఊర్లో వారాలు అయితే ఈ విధంగా జరుగుతాయండి ఈ సంవత్సరం అయితే. మీ ఊర్లో కూడా ఇలా వారాలు జరిగే వాళ్ళు ఉంటే చక్కగా కామెంట్ చేసి పెట్టండి. తర్వాత అందరూ కూడా తమ చీరలు తీసుకొని వాళ్ళ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నారు. చూసారా, ఈ చీర నాది, ఈ చీర నాది అనుకుంటూ లాక్కుంటూ మరీ ఉన్నారు. చాలా సరదాగా అయితే అమ్మవారి దగ్గర అయితే వారాలు అయితే చేశామండి. ఓకే, నెక్స్ట్ వీడియో కలుద్దాం. Okay, see you, bye bye.